అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఇది ఈరోజు హ్యాపీ ఫాదర్స్ డే. ప్రతి ఒక్కరు కూడా తమ తండ్రిని జాగ్రత్తగా చూసుకోవాలని, తమ తండ్రి చెప్పినట్టే నడుచుకోవాలని, మంచి ప్రయోజకులు అవ్వాలని వేడుకుంటున్నాను. మన తండ్రి ఎన్నో బాధలు మోసి, ఎన్నో కష్టాలు భరించి మన ప్రయోజకుడిగా చేయడానికి అతను పడ్డ కష్టాలు మళ్ళీ మళ్ళీ మన తండ్రి అయితేనే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తండ్రిని గౌరవించాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై రెండో వచనము, తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. ప్రతి ఒక్కరు కూడా తండ్రి తమతో ఉంటే ఒంటరితనంగా ఒంటరిగా ఉన్నామన్న బాధ ఉండదు. అదేవిధంగా చాలామంది తండ్రిని కోల్పోయి, చిన్నప్పుడే తండ్రిని కోల్పోయి ప్రతి ఒక్కరు కూడా ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతూ, కొందరైతే దురలవాట్లకు అలవాటు పడుతూ చాలా విధాలుగా చాలా రకాలుగా బాధపడుతూ ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. అయితే వాళ్ళకి దేవుడే తమ పరమ తండ్రి. దేవుడినే వేడుకోవాలి, దేవుడితోనే ఉండాలి. దేవుడితోనే ఉంటే మనకి ఆ లోటు ఉండదు. ప్రతి ఒక్కరు కూడా తండ్రి లేని కోల్పోయిన వాళ్ళకి ఆ దేవుడి దిక్కు అన్నట్టు మనకి తండ్రి అయిన పరమ తండ్రి వారికి దిక్కు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక. అందరికీ వందనాలండి.